హలో ఫ్రెండ్స్, ఈరోజు కథ మాట్లాడే చిలుక మరియు తెలివైన రాజకుమార్తె. ఒకానొకప్పుడు ఒక రాజ్యంలో ప్రతి సమస్యను తెలివిగా పరిష్కరించే ఒక తెలివైన రాజకుమార్తె ఉండేది. ఒకరోజు ఒక వ్యాపారి రాజకుమార్తెకు మాటలు చెప్పగల ఒక అందమైన ఆకుపచ్చ చిలుకను కానుకగా ఇచ్చాడు. ఆ చిలుక గురించి ఆశపడిన కొంతమంది మంత్రులు దాన్ని దొంగిలించాలనుకున్నారు. ఒక రాత్రివేళ వారు చిలుకను పట్టుకోవడానికి రాజకుమార్తె గదిలోకి నెమ్మదిగా చేరారు. అయితే తెలివైన రాజకుమార్తె మేలుకునే ఉంది. ఆమె నిద్రపోయినట్టు నటించి వారిని గమనించింది. ఆమె చిలుకకు నెమ్మదిగా చెప్పింది, ఈ విషయం గార్డులకు చెప్పమని. చిలుక కిటికీ నుండి ఎగిరి వెళ్ళి పెద్దగా అరుస్తూ గార్డులకు చెప్పింది. గార్డులు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ మంత్రులను పట్టుకున్నారు. రాజు ఆశ్చర్యపోయి తన తెలివైన కుమార్తెను పొగిడాడు. మంత్రులకు శిక్ష విధించబడింది. చిలుక రాజకుమార్తె దగ్గరే సురక్షితంగా ఉండిపోయింది. ఈ కథలోని నీతి: తెలివి మరియు తక్షణ బుద్ధి మనను ప్రమాదం నుండి రక్షిస్తాయి.